కాగానే నేను కూడా వ్యక్తిగతంగా కొండారెడ్డిపల్లికి సంబంధించినటువంటి ఎవరైతే ఆత్మహత్య అని వచ్చిందో ఆ వాళ్ళ కొడుకుతో నేను మాట్లాడినా. యాక్చువల్గా నేను దాన్ని స్పందిద్దాం అనుకున్నాను, ఎందుకంటే అది డైరెక్ట్ వాళ్ళ ఊర్లో జరిగింది కాబట్టి నేను మాట్లాడినా. వాళ్ళ కొడుకుతో దాదాపు ఒక 40 నిమిషాలు మాట్లాడినా. మాట్లాడితే నాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా పంపించిండు. నేనే హైదరాబాద్ నుంచి హ్యాంగింగ్ ఉన్నప్పుడు నేను ఫోన్ చేసిన అన్న, నేనే సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసిన, మా నాయన శవం వాడికెళ్ళి మీరు తీయొద్దు, నేను వచ్చే వరకు తీయొద్దు, నేను ఎంక్వైరీ చేసుకోవాలి, నాకు నేను ఎంక్వైరీ చేసుకోవాలి. నేనే పోయి చూసినా, నేను చూసినా, అది నాకు ఎఫ్ఐఆర్ కూడా కావాలంటే మీకు ఎఫ్ఐఆర్ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో నేను అన్ని డీటెయిల్స్ తీసుకున్నాక సరే ఆ అంశంలో ఇప్పుడు ఆ నిజం అయితే ఊరోళ్ళకి తెలుసు క్లియర్ కట్ గా. అదేంటంటే అది వాళ్ళు హత్య చేసింది కాదు, హత్య చేసి వేసింది అన్నట్టుగానే వేసిండ్రు. ఆడ ఎవరో ఒకరు పోయేటోళ్ళు పట్టుకొని మరి వాళ్ళకి ఏం చేసిండ్రు, మైకులు పెట్టింది ఇచ్చిండ్రు, ఇస్తే ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. అతను అంటే ఇండివిజువల్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎఫ్ఐఆర్ అప్పటికి అయిపోయి ఇప్పటికీ దాదాపు 3-4 నెలలు జరిగిపోయింది. సో దాన్ని కనుక నువ్వు రియల్ న్యూస్ అని కనుక చేస్తే, ఇప్పుడు కొడుకంటే నా తండ్రి ఎవరైతే ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి అయినా వదిలిపెట్ట నేను, నా తండ్రిని ఒకవేళ కనుక నేను చంపిను అని కనుక అనుకునేది ఉంటే నేనే ముంగడికి వచ్చి బహిరంగంగా నేనే మాట్లాడుతాను, రేవంత్ రెడ్డి అయినా పర్లేదు, నరేంద్ర మోడీ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు అన్న, అది సమస్యనే లేదు, ఇది కాదు, దీంట్లో ఏం జరగలేదని చెప్పింది. ఇప్పుడు ఇంకొక అంశం, నువ్వు కొడంగల్ పోయినావు, ఓకే, కొడంగల్లో నువ్వు కూడా చేసేది నాకు తెలియదు, నువ్వు పేపర్స్ తీసుకున్నావా? పేపర్స్ తీసుకున్నావా? రైట్. ఇప్పుడు కొడంగల్ ఇప్పుడు అదే ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ఏంది ఎక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎక్కడ జరిగినా అని కూలగొడతామని. నువ్వేం చేయాలి? ఫస్ట్ నీది కనుక ఉండేది, ఇప్పుడు శ్రావ్య చెప్తున్నది అన్ని ఉన్నాయి డాక్యుమెంట్స్ అన్ని, నీ ఇండ్లు ఫస్ట్ నువ్వు మంది చెప్పే ముందు నువ్వు ఫస్ట్ నువ్వు కరెక్ట్ ఉన్నావా లేదా అని నువ్వు చూసుకోవాలి. నీ ఇల్లు ఫస్ట్ కూలగొట్టు. నీది తప్పుడు దాంతో ఉంటే, తప్పుడు పత్రాలతో ఉంటే, ఇల్లీగల్ గా నువ్వు గుంటల కనుక నువ్వు కట్టేది ఉంటే కొడంగల్ ఇల్లు నువ్వు ఫస్ట్ కూలగొట్టు, నువ్వు ఆదర్శవంతుడిగా. ఎట్లయితే మేము కొండారెడ్డిపల్లిలో
Our seeds and spoil. పోనీ ఉంటే పర్లేదు, destroying the country, such a beautiful country India, Kashmir to Kanyakumari. అది కూడా ఉంది. That's why ధైర్యం కావాలంటే martial arts is very important. Then comes the health. Health is one of the most, అంటే మనకు హెల్త్ లేకపోతే ఏం చేయలేము. ఊరికే ఊహించుకోవడం, అలా ఏం చేయడం తప్ప హెల్త్ బిజీ అని చెప్పి ఆయన హైదరాబాద్ వచ్చాక first my first visit to Hyderabad. So బ్రహ్మాండంగా డెమో ఇచ్చాం. బిహెచ్ఎల్లో చాలా మంది క్లాసెస్ ఆయన తీసుకున్నారు. దాని తర్వాత ఇంకా వెళ్ళిపోయి నేను ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత 81లో వచ్చాను. అప్పుడు నేను చూసినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. స్కూల్ డోజోలో కూడా 10 మంది, 15 మంది ఉన్నారు. కానీ అప్పుడు ఎవరికి అవగాహన లేదు.
తర్వాత తర్వాత పెరిగింది. 81 వచ్చినప్పుడు చాలా డిఫరెన్స్ చూశాను. సో నేను షూటింగ్స్ వచ్చినప్పుడంతా నేను వన్ డే ఎక్స్ట్రా పెట్టుకుని, లేదా వన్ డే ముందు వచ్చి ఎవరైనా అడిగితే విలేజెస్కి వెళ్ళిపోయి మార్షల్ ఆర్ట్ గురించి చెప్పడం, ప్రమోట్ చేయడం, అలా అలా చేశాను. అంటే మనం ఎట్లా విత్తనాలు పెడతామో అట్లా పెట్టి వచ్చారు. ఈ రోజు ఏంటంటే చూస్తే విలేజెస్లో అమ్మాయిలు నేర్చుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లలు నేర్చుకుంటున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఆ టైంలో అంటే 89 నుంచి నేను కంటిన్యూస్గా ఇక్కడే వచ్చాను. ఇక్కడే డిసైడ్ అంటే అప్పుడు చాలామంది తమిళనాడు అంటే ఆంధ్రప్రదేశ్ అన్న సమయంలో నేను హైదరాబాద్ సెలెక్ట్ చేసి 89 వచ్చి 93కి ఇండస్ట్రీ షిఫ్ట్ అయింది. ఆ 89 ప్రాసెస్లో నేను మార్షల్ ఆర్ట్స్ ఫంక్షన్స్ జరిగినప్పటి నుంచి నేను సింధుని చూస్తూనే ఉన్నాను. తర్వాత నేను లక్ష్మీ కూడా నేను చూడడం జరిగింది. So first of all I appreciate both the ladies here because ఒక మహిళ ఇవన్నీ చేయడం చాలా కష్టం, ప్రాక్టికల్ it's very difficult. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉంటాయి. అయినప్పటికీ ఇద్దరు ఒక మిషన్ లాగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకొచ్చారు. అండ్ లక్ష్మి వచ్చి షూటింగ్స్కి వచ్చేస్తూ పాపం తిరుగుతూనే ఉంటుంది. ఆంధ్ర అటు ఇటు అన్ని క్లాసెస్కి వాళ్ళ contribution is really very great. అలాగే మరి సింధు విషయం వచ్చింది, taekwondo, she karate, Sindhu is taekwondo. Taekwondo విషయంలో సింధు చాలా మెడల్స్, అంటే మన రాష్ట్రానికి మంచి పేరు వచ్చేలాగా బ్రాంజ్, గోల్డ్, సిల్వర్ మెడల్స్ తీసుకోవడం ఇంటర్నేషనల్ లెవెల్. ఎందుకంటే నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. తర్వాత ఆవిడ ఒక అంటే వాల్యూతో చాలా మంచి కంపెనీస్ అంతా షీస్ బ్రాండ్ అంబాసిడర్. అంటే ఆవిడ బ్రాండ్ అంబాసిడర్గా లైఫ్లో మంచి పేరు సంపాదించుకొని ఒక మంచి విషయాన్ని పబ్లిక్కి చెప్తూ ముఖ్యంగా మహిళలకు చేస్తూ ఆవిడ ముందుకు వెళ్తూనే ఉంది. అన్ని మార్షల్ ఆర్ట్ కాంపిటీషన్ మ్యాక్సిమంలో కనపడుతూ ఉంటుంది. సో మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ ప్రోగ్రామ్ గురించి I felt very happy. నాకు అతను చెప్పినట్టే లేడీస్ సింగిల్గా ముందు ప్రవీణ్ గారు చెప్పినట్టు అంటే ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్గా లేకపోయినా తను పట్టుదలతో ఇది చేయాలని చెప్పి ముందుకెళ్తా. అందుకే నేను ఆలోచించి నేను యాక్చువల్లీ 22వ తారీఖు నేను లేను, బెంగళూరులో ఉన్నాను. But I coming evening, సాయంత్రం నేను కమింగ్ ఫర్ రోడ్. అక్కడ నాకు అవార్డ్ ఫంక్షన్ ఉంది. డాక్టర్ అక్కినేని నాగేశ్వర అవార్డు నాకు జయసుధ గారికి వాళ్ళు ఇస్తున్నారు. సో అది తీసుకొని నేను ఈవినింగ్ ఇస్తాను. నా సపోర్ట్ ఆవిడకి ఉంటుంది. And I want everyone to support and మెయిన్గా ఏంటంటే మార్షల్ ఆర్ట్ మహిళల్లో ఇది చాలా వరకు మహిళల్లో ఏంటంటే ఇంకా ఇన్ని విషయాలు దేశంలో, ఇన్ని విషయాలు రాష్ట్రంలో
కాంపిటీషన్ ఉంటుంది స్పోర్ట్స్లో, ముఖ్యంగా జెలసీ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా గెలుస్తుంది అంటే అన్ని ఫీల్డ్స్లో ఉంది, కానీ స్పోర్ట్స్ ఎక్కువ ఉంటుంది. మరి అట్లాంటి దాంట్లో ఒక 1500 మెంబర్స్ తోటి ఈ యొక్క నేషనల్ లెవెల్ ఛాంపియన్షిప్ చేస్తాము అని చెప్పి నాకు చెప్తే, నేను నిజంగా కూడా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా నాకు తెలుసు. ఓ చలో కోట్లు కోట్లు సింధు అయితే లేవు. ఇట్లాంటి ఒక డేర్ స్టెప్ వేయాలంటే not an easy task. తను నాకు మెడల్స్ వచ్చినాయి, ఏమో మెడల్స్ వచ్చినాయి, ప్రైజ్ వచ్చినాయి, నాకు చాలు అనుకోకుండా నాకు వచ్చిన కళని 10 మందికి పంచాలి, నాకు వచ్చిన కళని 10 మందికి నేర్పించాలి అని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్న సింధు తపస్వికి అభినందన తెలుపుతూ, మరి మా సపోర్ట్ ఎప్పుడైనా ఉన్నది డెఫినెట్గా. సింధు తపస్వి కాకుండా ఎనీ స్పోర్ట్స్ పోయి దీన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం మేము ఒక భాగం సింధు తపస్వి. Thank you, అవకాశం ఇచ్చారు. ఎల్లప్పుడూ మీకు సపోర్ట్ ఉంది సింధు మా తరఫున. ఆల్ the very best. మంచి సక్సెస్ అవుతుంది programme. Best of thank you.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. నిజంగా
సుమన్ మాట్లాడిందా?
ఇప్పుడు ఎంత అవసరమో మహిళలకి మాత్రమే కాదు, నో, ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్త్ పరంగా కూడా మెంటల్గా స్ట్రాంగ్ ఉండటం కాకుండా ఇప్పుడు వస్తున్న ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్నవి కాదు పెద్దగా వస్తున్నాయి హెల్త్ ప్రాబ్లమ్స్.
సుమన్ మాట్లాడిందా?
ఈ మార్షల్ ఆర్ట్స్లో ఉన్న వాళ్ళు కరోనా టైంలో కూడా మనం చూసినట్టయితే ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ మార్షల్ ఆర్ట్స్ చేసిన వాళ్ళు కానీ ఎఫెక్ట్ అయినట్టు లేదు. యోగా కానీ ఫిజికల్గా లేని వాళ్ళు ఏసీలో.
అంటే ఏం చేయాలి మీరు అంత చేస్తే? ఛీ!
రండి. రండి.
పో నువ్వు.